అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై మూడో వచనము. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచెదవు. దేవుని యొక్క గ్రంథంలో రెండు మార్గాలు కనబడుతున్నాయి. మొదటి మార్గము ఇరుకు మార్గము, రెండో మార్గము విశాల మార్గము. ఇరుకు మార్గంలో ప్రవేశించేవారు ఎవరంటే దేవుని ప్రజలు, దేవుని యొక్క బిడ్డలు, నీతిమంతులు, లోకంలో శ్రమ పొందినవారు, దేవుని కొరకు శ్రమ పొందిన వారు మాత్రమే ఆ ఇరుకు మార్గంలో ప్రవేశించేవారుగా కనబడుతున్నారు. ఇక్కడ భక్తుడు ఏమంటున్నా అంటే, ప్రభువా, నీ మార్గంలో నడిచినప్పుడు సురక్షితంగా నడిచెదరు అని. ఆయన మార్గంలో నడుచుకున్న వారు ఏ పాపము చేయరని కీర్తన నూట పంతొమ్మిది మూడవ వచనంలో కనబడుతుంది. అంటే దేవుని ప్రజలు దేవుని మార్గంలో నడిచేవారుగా ఉన్నారు. మనం ఈ ఉదయకాలంలో దేవుని యొక్క మార్గంలో నడవాలని, అంతేకాకుండా కీర్తన ముప్పై రెండు ఎనిమిది అన్నాడు, నువ్వు ఏ మార్గంలో నడవాలో నేను నీకు ఉపదేశం చేసేదని అన్నాడు. మనం ఏ మార్గంలో నడవాలో ప్రభువు తెలియజేసేవాడుగా, ఆయన వాక్యం ద్వారా మనకు తెలియపరిచేవాడుగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు మనము దేవుని మార్గంలో సురక్షితంగా ఉంటాము. దేవుడి వాక్యం దీవించిన గాక. Praise the lord.